హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Ration కార్డులకు సంబంధించి సుప్రీంకోర్టు లేటెస్ట్ తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ తీర్పుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరుకున పడ్డాయి. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. అప్పుడే నేను చెప్పే సమాచారం అయితే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాలు ఏంటో చూద్దాం. దేశవ్యాప్తంగా ఉచిత రేషన్ కార్డుల జారీపై దాఖలైన ఓ పిటిషన్పై సుప్రీంకోర్టు ఇవాళ కీలక వ్యాఖ్యలు చేసింది. పేద ప్రజలకు వివిధ రాష్ట్రాలు ఉచితంగా కార్డులు జారీ చేస్తుంటే కేంద్రం రేషన్ ఇవ్వడంపై సుప్రీంకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో కేంద్రం తీరుపై స్పందించిన సుప్రీంకోర్టు కీలక సూచన చేసింది. ఇకపై దానిపై దృష్టి పెట్టాలని సూచించింది. దీంతో కేంద్రం, రాష్ట్రాలు ఇరుకున పడ్డాయి. పేద ప్రజలకు ఉచిత రేషన్ ఇచ్చే బదులు ఉపాధి కల్పనపై దృష్టి సారించాలని సుప్రీంకోర్టు ఇవాళ కేంద్రానికి సూచించింది. ప్రజలకు ఉచిత రేషన్ అందించడం కొనసాగించడం వల్ల ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుందని సుప్రీంకోర్టు గుర్తు చేసింది. భారీ స్థాయిలో ఉచిత రేషన్ అందిస్తూ పోతే రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలను మభ్యపెట్టడానికి రేషన్ కార్డుల జారీని కొనసాగిస్తాయని, ఎందుకంటే ధాన్యాలను అందించే బాధ్యత కేంద్రంపై ఉందని వారికి తెలుసని వ్యాఖ్యానించింది. ఆహార భద్రతా చట్టం కింద కేంద్రం అందిస్తున్న ఉచిత రేషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఉచిత రేషన్ అందించమని రాష్ట్రాలను అడిగితే వారిలో చాలా మంది ఆర్థిక సంక్షోభాన్ని ఉటంకిస్తూ తాము చేయమని చెబుతున్నారని తెలిపింది. అందువల్ల మరింత ఉపాధిని సృష్టించడంపై దృష్టి పెట్టాలని సుప్రీంకోర్టు సూచించింది. కేంద్రం రేషన్ ఇస్తుంటే దానికోసం కేవలం రాష్ట్రాలు మాత్రమే కార్డులు జారీకి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా అని కోర్టు ప్రశ్నించింది. రెండు వేల పదమూడులో తెచ్చిన జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం ప్రస్తుతం ఎనభై కోట్ల మంది పేదలకు గోధుమలు, బియ్యంతో సహా ఉచిత రేషన్ను కేంద్రం పంపిణీ చేస్తోందని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలిపారు. అయినా కోటి మందిని ఈ పథకం నుంచి మినహాయించారని పిటిషనర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ కోర్టుకు దృష్టికి తీసుకొచ్చారు. వలస కార్మికులు ఎదుర్కొంటున్న సవాళ్లను ప్రస్తావిస్తూ దాఖలైన ఈ పిటిషన్ను కోర్టు సమీక్షించింది. తదుపరి విచారణను వచ్చే జనవరి ఎనిమిదికి వాయిదా వేసింది. రాష్ట్రంలో వచ్చే ఉచిత రేషన్ కార్డులపై అయితే సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఈ తీర్పు వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇరుకున పడ్డాయి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.